అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఈరోజు ఏడవ రోజు అమ్మవారు మహాచండీ రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. శాంతస్వరూపంలో ఉన్నప్పుడు అమ్మవారిని ఉమా, గౌరీ, పార్వతి, హైమావతి, శతాక్షి, శాకంభరి, అన్నపూర్ణ, జగన్మాత, భవాని అనే నామాలతో పిలుస్తారు. ఉగ్రరూపంలో దర్శనమిస్తే అమ్మవారిని దుర్గా, కాళీ, శ్యామ, చండీ, భైరవి, చిన్నమస్త అనే పేర్లతో ఆరాధిస్తారు. నవరాత్రుల్లో ప్రత్యేకంగా చండీదేవి పూజ చేయడం అత్యంత పవిత్రం. ఇదే చండీదేవి అద్భుతమైన దర్శనం. పురాణాల ప్రకారం రాక్షసులు ఇంద్రసింహాసనాన్ని చేజిక్కించుకున్నప్పుడు దేవతలు శివుని శరణు కోరారు. శివాజ్ఞతో దేవతల ఆరాధనా ఫలితంగా సరస్వతి, లక్ష్మి, మహాకాళి ఈ మూడు శక్తులు కలిసి చండీ స్వరూపం ధరించి రాక్షసులను సంహరించాయి. అప్పటి నుండి రాక్షసులకు, రాక్షస ప్రవృత్తి కలిగిన వారికి చండీ రూపం అంటే ఎంతో భయం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే శరణాగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. మరోసారి అమ్మవారిని దర్శించి మనస్సులోనే ఓం శ్రీమాత్రే నమః అని ప్రార్థించుకుందాం.